మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
ఉండి నియోజకవర్గంలో పేదోళ్ల ఇళ్లను దౌర్జన్యంగా కూల్చివేయడం, నష్టపరిహారం కూడా ఇవ్వకుండా పునరావాసం కల్పించకుండా చేయడం అన్యాయమని నెల్లూరు జిల్లా సీపీఎం కార్యదర్శి మూలం రమేష్ అన్నారు. దీనిని ప్రశ్నించిన సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావుపై ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు చేసిన వ్యాఖ్యలను ఆయన ఖండించారు. నెల్లూరు జిల్లా సీపీఎం కమిటీ ఆధ్వర్యంలో బాలాజీనగర్ జిల్లా కార్యాలయం నుండి జ్యోతిరావు పూలే విగ్రహం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మూలం రమేష్ మాట్లాడుతూ పేదోళ్ల ఇళ్లు కూల్చడం అన్యాయమని, నష్టపరిహారం, పునరావాసం కల్పించాలన్నారు. తక్షణమే డిప్యూటీ స్పీకర్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి సీపీఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, కార్యదర్శి వర్గ సభ్యులు ఎం మోహన్ రావు, మాదాల వెంకటేశ్వర్లు, గోగుల శ్రీనివాసులు, పుల్లయ్య, అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉండి నియోజకవర్గంలో మూడు మండలాల్లో పేదల ఇళ్లు కూల్చేస్తే సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ఆ ఇల్లును కూల్చడం సరైనటువంటిది కాదు, వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఇల్లు కట్టించి ఇవ్వాలనేటువంటి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అయితే ఎవరైతే ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కృష్ణరాజు గారు, రఘురామకృష్ణరాజు, ఆయన స్పీకర్గా ఉండి శ్రీనివాసరావు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. వెంటనే ఇప్పటికైనా ఆ ఇల్లును కట్టించి పేదవాళ్ళు ఎక్కడైతే కూల్చారో ఆ ఇల్లు నిర్మించాలనేటువంటిది రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు చెప్పిన మాటని అమలు చేయాలనేటువంటిది మేము కోరుతున్నాం. ఏదైతే డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి ఆయన్ని సస్పెండ్ చేయాలనేటువంటిది ఈ ప్రభుత్వం గతంలో ఏ ప్రభుత్వం గతంలో ఇళ్ళు అయితే కూల్చిందో ఈ ప్రభుత్వం కూడా ప్రజలు, సామాన్య ప్రజలు, పేదల ఇళ్ళు కూల్చేదానికి ఉంది. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ అట్లాగనే జనసేన నాయకులు వాళ్ళు కూడా దీన్ని వెంటనే పరిశీలించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వెంటనే ఇల్లు కట్టించాలనేటువంటిది సిపిఎం కార్యదర్శి మీద చేసిన వ్యాఖ్యల్ని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. రాబో కాలంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకి ఇప్పటికైనా క్షమాపణ చెప్పబోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని నిర్మిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.